తెలంగాణలో ఉద్యోగులకు కీలక అప్డేట్. జీవో 317పై 14 నుంచి దరఖాస్తుల స్వీకరణ. సమీక్షా సమావేశంలో మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం. స్థానికత నమోదుకు అవకాశం. రాష్ట్రంలో జీవో నెంబర్ 317 సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 14 నుంచి 30 వరకు ఉద్యోగుల నుంచి దరఖాస్తు స్వీకరించాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఈ జీవోపై సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన సమీక్ష అయితే జరిగింది. అయితే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకరు, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి రఘునందన్ రావు, పీఆర్సీ చైర్మన్ శివశంకరు, ఇతర అధికారులు పాల్గొన్నారు. జీవో 317తో తమకు అన్యాయం జరిగిందని, తమను స్వస్థలాలకు బదిలీ చేయాలని, దంపతులకు ఒకే చోట పనిచేసే అవకాశం కల్పించాలని కోరుతూ ఇప్పటివరకు 12,000 మందికి పైగా ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నారని అధికారులు అయితే తెలిపారు. సమస్యల పరిష్కారానికి కొత్తగా ఏర్పాటు చేసిన వెబ్సైట్ ద్వారా ఈ నెల 14 నుంచి 30 వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్పేసి మంత్రులు అయితే తెలియజేశారు. గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి మరో దఫా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలన్నారు. దరఖాస్తులో స్థానికత నమోదు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్య భర్తకు సైతం బదిలీ చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించాలని సూచించారు. ఉద్యోగులు ఆన్లైన్ల ద్వారా దరఖాస్తు చేసుకుంటే వారి సెల్ ఫోన్కు మెసేజ్ల ద్వారా సమాచారం తెలపాలని, రసీదు పంపించాలని కూడా నిర్దేశించారు. సో ఈ విధంగా ఉద్యోగులకు అయితే మనకి 14 నుంచి 30 వరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.